మన శరీరంలో ఊపిరితిత్తులు ఎంత ముఖ్యమైనవో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఊపిరితిత్తులు దెబ్బతింటే శ్వాస తీసుకోవడం చాలా కష్టమవడంతో పాటు అతి తక్కువ సమయంలో మనిషి మరణానికి దగ్గరవుతాడు. ఇలా జరగకుండా ఉండాలంటే వాటిని కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. ప్రస్తుత రోజుల్లో ఊపిరితిత్తుల సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వారి సంఖ్య ఎక్కువైపోయింది. నిమోనియా, ఆస్తమా, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ ఇలా ఎన్నో రకాల కారణాలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఊపిరితిత్తులు శరీరం నుంచి కార్బన్ డైఆక్సైడ్ను తొలగించడానికి పనిచేస్తుంది. కాబట్టి వీటిని ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంచుకోవాలి. బ్రోకలీని ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఊపిరితిత్తుల సమస్యలు తగ్గుతాయి. చలికాలంలో ఇది చాలా మంచిది. అలాగే మద్యపానం, ధూమపానానికి దూరంగా ఉండాలి. ప్రతిరోజు గ్లాసు గోరువెచ్చని నీటిని తీసుకోండి. అందులో 4 స్పూన్ల తేనెను కలపండి. అలాగే 1 స్పూన్ నిమ్మరసం కూడా కలపండి. అందులోనే చిటికెడు మిరియాల పొడి, చిటికెడు యాలకుల పొడి వేసి బాగా కలిపి తాగండి. ఈ గ్లాసు నీటిని ప్రతి 2-3 గంటలకొకసారి తాగుతూ ఉంటే ఎంతో మంచిది. అయితే ఈ సమయంలో మిగతా ఆహారాలను తీసుకోకూడదు. సాల్ట్ థెరపీ కూడా బాగా పనిచేస్తుంది. దగ్గు, జలుబుని తగ్గించేందుకు అల్లాన్ని ఎక్కువగా వాడతాం. అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఉంటాయి. ఇది శ్వాసకోశం నుండి విష పదార్థాలను తొలగిస్తుంది. ఒరెగానో ఆయిల్ని బాదం నూనెతో సమాన భాగాలుగా కలపండి. మీ నాలుక కింద 1-2 చుక్కలు వేసుకుని 3 నుంచి 5 నిమిషాలు ఉంచుకొని ఆపై మీ నోరు శుభ్రం చేసుకోండి. ఈ ప్రక్రియను రోజుకు 3 సార్లు ఒక నెల పాటు అనుసరించడం వల్ల ఉపశమనం పొందొచ్చు. వారానికి కనీసం 3 సార్లు వేడి ఆవిరి స్నానం లేదా స్నానం చేయండి. మంచి ఫలితం ఉంటుంది.